నిర్జిస్తుంది. పురాణ గాథల నుండి మనకు తెలుస్తున్న నిజం ఇదే. అలా దుర్గతి హారిణి అయిన దుర్గాభవాని ముగ్గురమ్మల మూలపుటమ్మగా వెలిసిన దివ్యక్షేత్రం. ముగ్గురమ్మల మూలపుటమ్మ అయి ఆ తల్లి దుర్గాదేవిగా అవతరించింది. రాక్షస సంహారం కోసం అమ్మ ధరించిన 9 రూపాలని నవదుర్గా రూపాలు అంటారని మార్కండేయ భవిష్య పురాణాలు చెబుతున్నాయి. ఆ నవదుర్గా రూపాలన్నిటినీ సమాహితం చేసుకున్న మూల ప్రకృతి అయిన దుర్గా భవాని ఇక్కడ వనం అమ్మ ధరించిన 9 రూపాలని నవదుర్గా రూపాలు అంటారని మార్కండేయ భవిష్య పురాణాలు చెబుతున్నాయి. ఆ నవదుర్గా రూపాలన్నిటినీ సమాహితం చేసుకున్న మూల ప్రకృతి అయిన దుర్గా భవాని స్వయంభూగా వెలిసిన దివ్యక్షేత్రం ఏడుపాయలు.
ఏడుపాయలు ప్రకృతి సిద్ధమైన రాతి నిర్మాణాలకు పెట్టింది పేరు. ఈ ఏడుపాయల వనదుర్గా ఆలయం 12వ శతాబ్దంలో నిర్మితమైన పురాతన ఆలయమని చెబుతారు. ఏటా దాదాపు 30 లక్షల మంది అమ్మవారి పాదాలను తాకడం ఇక్కడి విశేషం. జీమూత వాహనుడి సర్పయాగంలో హోమకుండాల్లో పడి ఆహుతయ్యేందుకు రాతి బండలపై పాములు ఒరుసుకుంటూ బలవంతంగా వచ్చిన గుర్తుల్ని ఈనాటికి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ నిర్మాణాల కోసం నేలను తవ్వినప్పుడు లోపలి పొరల్లో నాటి సర్పయాగానికి సాక్ష్యమైన ఈ యాగంలో ఆహుతైపోయిన నాగుల బూడిద ఇప్పటికీ బయటపడుతూనే ఉంది. 7 హోమకుండాల్లో సప్తర్షుల ఆధ్వర్యంలో జీమూత వాహనుడు చేసిన సర్పయాగంలో ఏడేడు లోకాల్లో ఉన్న నాగులన్నీ వచ్చి అగ్నికి ఆహుతయ్యాయి. సర్పయాగాన్ని ఆపకపోతే మొత్తం నాగుల జాతే మటుమాయమైపోతుందన్న భయంతో శివుడి కంఠాభరణమైన వాసుకి పరమేశ్వర మాకు దారి చూపు, మమ్మల్ని కరుణించు అంటూ ప్రార్థించాడు. వాసుకి ప్రార్థనను మన్నించిన పరమశివుడు తన కాలి అందెల నుండి ఒక మువ్వను తీసి ఒక మునీశ్వరుడికిచ్చి దానిని సర్పయాగం చేసే చోటుకి తీసుకువెళ్ళమని ఆజ్ఞాపించాడు. పరమేశ్వరుడి ఆనతిని తలదాల్చిన మునీశ్వరుడు ఆ మువ్వను తీసుకుని వస్తుండగా మధ్యలో బాలాఘాట్ పర్వత శ్రేణుల్లో అది చేతి నుండి జారి కిందకు పడిపోయిందట. సరిగ్గా ఆ మువ్వ నేలను తాకిన చోట మంజీరా నది పుట్టిందట. అలా పుట్టిన మంజీరా నది జనమేజయుడు సర్పయాగం చేస్తున్న ప్రాంతానికి 7 పాయలుగా వచ్చి హోమగుండాలను తడిపిందట. సర్పయాగం ఆ విధంగా పరిసమాప్తమయ్యింది. సర్పయాగంలో అసువులు బాసిన నాగులన్నింటి భస్మాన్ని మంజీరా నది జలాలు తాకడం వల్ల వాటన్నింటికీ ముక్తి లభించిందట. సరిగ్గా మంజీరా నది 7 పాయలుగా ఈ ప్రాంతాన్ని స్పృశించిన క్షణంలో ఆ 7 పాయల మధ్యన ఒక కొండ గుహలో దుర్గతి హరిణి అయిన దుర్గాదేవి బండరాతి మీద స్వయంభూగా వెలిసిందని స్థల పురాణం చెబుతోంది. చెడు మార్గంలో పయనిస్తే, లోకాలను పీడిస్తే సహించలేదు. దానవత్వాన్ని దున్మడానికి ఏమాత్రం వెనకాడదు. ముందు మంచి చెప్పి చూస్తుంది, మాట వినకపోతే మందలిస్తుంది, అదే వినకపోతే మంచి మార్గంలో పెట్టేందుకు శిక్షిస్తుంది. అప్పటికీ మారకపోతే, మరే అవకాశం లేకపోతే ఆయుధాన్ని చేతపట్టి దుర్మార్గాన్ని నిర్జిస్తుంది. పురాణ గాథల నుండి మనం తెలుసుకోవలసిన నిజం ఇదే.
Raju mama channel like, share, subscribe కొట్టండి. ఇలాంటివి భక్తి ఛానల్స్ ఎన్నో మీకు తెలియజేస్తాం. Bye friends. Raju mama one channel like.